అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel. ఈ ఏడాది శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దినోత్సవాన్ని ప్రభుత్వ లాంఛనాలతో నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో బనగానపల్లి పట్టణంలోని కొండపేట శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయానికి వచ్చిన రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన రెడ్డి దంపతులకు ఆర్య వైశ్యులు ఘన స్వాగతం పలికారు.
ఆర్యవైశ్యులు ఒకటి మార్చలేదు. ఆర్యవైశ్యుల కుటుంబ సభ్యులు, ఆర్యవైశ్యుల కులదేవత అయినటువంటి శ్రీ వాసవి మాత యొక్క ఆత్మార్పణ దినోత్సవాన్ని ఈ యొక్క కూటమి ప్రభుత్వం వారి యొక్క దినోత్సవంగా ప్రకటించి, అధికార దినోత్సవంగా ప్రకటించినందుకు అటు కూటమి పెద్దలైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మంత్రివర్గ సభ్యులకి అందరికీ కూడా వారికి మా యొక్క ఆర్యవైశ్య కుటుంబ సభ్యుల తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఏదైతే మీరు నిత్యం కొలిచేటువంటి ఈ ఆత్మార్పణ గురించి కూడా పూజారి వారు చాలా గొప్పగా చెప్పారు. ఎందుకంటే చాలా మంది మనకు కూడా తెలియదు, మీకు అందరికీ ఎందుకు తెలుసో తెలియదు కానీ ఆ మాత ఎందుకు ఆత్మార్పణ చేసుకున్నారు, అంత బలమైనటువంటి ఆ యొక్క సంకల్పంతో ఉంది కాబట్టి ఈరోజు ప్రభుత్వం కూడా స్పందించి అన్ని వర్గాల ప్రజలకు, అన్ని వర్గాల కులాలకు ప్రాధాన్యం ఇవ్వాలని మా తెలుగుదేశం ప్రభుత్వం కూడా, ఈ రోజు కూటమి ప్రభుత్వం కూడా అన్ని వర్గాల ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించారు. ఈ రోజు 164 సీట్లు వచ్చాయి అంటే అన్ని వర్గాల ప్రజలు కూటమిలో ఈ రోజు వచ్చినటువంటి భాగస్వాములు మీరు అందరూ కూడా అయినారు కాబట్టి సంతోషంగా ఉంది. ఈ ఆత్మార్పణ దినోత్సవాన్ని ఈరోజు ప్రభుత్వం ఈరోజు సాక్షాత్ కుటుంబ సభ్యులు కూడా అక్కడ పెనుగొండ వెళ్ళి వారు కూడా పట్టు వస్త్రాలు సమర్పించడం చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క అమ్మవారి ఆశీర్వాదంతో మన కుటుంబాలు, మన అందరి కుటుంబాలు, మీరు, మన వ్యాపారాలు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, రాబోయే భవిష్యత్తులో ఇంకా ప్రతి దసరా ఉత్సవాలలో రావడం లేదని ఈ రూపంలో అమ్మవారు పిలిచింది ఆవిడ. ఈ అమ్మవారు కూడా ఈ రోజు ఆత్మార్పణ దినం చేసుకుని, ఎందుకంటే నేను ఎన్ని చెప్పినా తన ఇష్టదేవతలు అక్కడికి కూడా వెళ్తా ఉంటారు. అందులో కార్యక్రమం ఈ రోజు మీ అందరి దర్శన భాగ్యం కూడా తనకు కలిగింది. దానికి కూడా చాలా ఆనందం. ఇద్దరు కలిసి రావడం మా ఇద్దరికి ఆనందం ఉందని కూడా మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. మీ అందరి ఆశీర్వాదం ఉంటుందని కోరుకుంటూ నాకు ఇక్కడ పిలిచినటువంటి పెద్దలందరికీ, మా వాసవి యొక్క మా కుటుంబ సభ్యులందరికీ, వైశ్య కుటుంబ సభ్యులు, మా కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి శిరస్సు ఉంచి మీకు వందనం చేస్తూ మీ దగ్గర సెలవు తీసుకున్నారు. జై వాసవి మాత.
మాత.
ఆర్యవైశ్య కుటుంబీకులందరికీ, ఇక్కడికి వచ్చిన వారందరికీ పేరు పేరు నమస్కారములు. అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు అమ్మవారి ఆత్మార్పణ ఎందుకు చేసుకుంటారనేది నాకు ఇంతవరకు అసలు తెలియదు. అమ్మవారి మాల వేస్తారు, ఈ రోజు పెనుకొండకు పోతారు, అదొక్కటి తెలుసు. కానీ అమ్మవారి కథ మాత్రం నేను ఫస్ట్ టైం వింటున్నా. నా లైఫ్ లోనే నేను ఫస్ట్ టైం వింటున్నా. చాలా కొంచెం ఎక్సైట్మెంట్ గా ఉండింది. చాలా హ్యాపీ అనిపించింది నాకు అమ్మవారి కథ వినడం. ఈ రోజు చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా అమ్మవారి ఆశీస్సులతో సంతోషంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇది మన రాష్ట్ర పరంగా మన చంద్రబాబు నాయుడు గారు ఈ రోజుని గుర్తించి మన ఆర్యవైశ్యులందరికీ ఒక బహుమతిగా ఇవ్వడము నిజంగా చాలా సంతోషదాయకము. మనందరి తరఫున మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అందరికీ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నమస్కారం.